హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విహారిని ఫ్రెండ్స్. నేను వచ్చేసి 15 సంవత్సరాల ముందు ఈ ఉపాధి పనికైతే వచ్చాను. మళ్ళీ తర్వాత ఈరోజు ఫ్రెండ్స్ నేనైతే ఫస్ట్ టైం ఈ వర్క్కి వచ్చాను. ఈ వర్క్కు రావడం అయితే నాకు ఎంతో హ్యాపీగా ఉంది, చాలా ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది. ఎందుకంటే ఉదయాన్నే మనకు బాడీ రీఫ్రెష్ అవుతుంది, ప్లస్ ఎక్సర్సైజ్ చేసినట్టు కూడా ఉంటుంది. మళ్ళీ ఇంకొక లాభం ఏమిటంటే మనకు డబ్బులు కూడా వస్తాయి కదా, అది వేరే విషయము. మొత్తానికైతే ఈ పని అందరూ యూజ్ చేసుకోవాలా. పని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే గుంతలు తీసినా కూడా ఇంకుడు గుంతలు తీస్తాం కదా, వర్షం నీళ్ళు స్టోరేజ్ అయి ఉంటాయి. ఇప్పుడైతే మేమైతే ఈ పని చేస్తున్నాం. వంక పెట్టినారు, ఈ రాళ్ళన్నీ అంతా క్లీన్ చేసేసి అటుపక్క ఇటుపక్క రాళ్ళు వేసేస్తున్నాం. చూడండి, ఒక మనిషికి ఒక మీటర్ అయితే వేశారు. ఇంకా అన్నం టైం అయితే అయింది ఫ్రెండ్స్, 9 అట్లా అవుతుంది. ఈ టైంకల్లా కొంచెం బ్రేక్ఫాస్ట్ అంటే చద్దన్నం కొంచెం లైట్గా వేసేసుకుంటే కొంచెం బాగా మాకు శక్తి వస్తుంది. అందుకని అందరూ చూడండి, మా బ్యాచ్ వాళ్ళు అయితే అందరూ కూర్చున్నారు ఫ్రెండ్స్ తినేదానికి.
రబ్బీ పిల్ల ఉంది అన్నం, మజ్జిగన్నం మజ్జిగన్నం పెట్టుకొచ్చినారా మీ మామకు? నువ్వు ఇంత మీ మామ తెచ్చిందిరా రబ్బీ. పని కానీ మధ్యలో మీరన్నా చేయండి, మా కొలుచండి ఒకరు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయింది. మళ్ళీ స్టార్ట్ చేశారు వర్క్కు. కొలత వేస్తున్నారు, ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, ఒక అర్ధ మీటర్గా ఒక అర్ధ మీటర్ ఎక్స్ట్రా చేయాలని వీళ్ళ ఉద్దేశం అనమాట.
30 ఎక్కడ? ఇక్కడ నా 30. నువ్వు ఇట్లా 10 ఏళ్ళు గుడ్డికాళ్ళు పెట్టుకొని చూస్తావు. 15 మీటర్లు నుంచి పాడికో.
ఫ్రెండ్స్ ఈ రోజుకి ఇచ్చిన వర్క్ అయితే అయిపోయింది, అందుకు అందరూ వెళ్ళిపోతున్నారు. చూడండి, దావ కొట్టుకొని స్ట్రైట్గా అందరూ ఒకటే లైన్లో పోవాలా, ఒక లైన్ అట్ట ఇట్ట తప్పకూడదు అనమాట. అందరూ ఒకే లైన్లో పోతారు, ఎందుకంటే వచ్చేటప్పుడు ఒకే లైన్లో వచ్చారు కాబట్టి ఇప్పుడు ఒకే లైన్లో పోవాలి ఫ్రెండ్స్. ఇది ఉపాధి పని వాళ్ళ యొక్క ఆనవాయితీ. జస్ట్ సరదాగా జోక్ చేసే ఫ్రెండ్స్, అలా ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళు వెళ్ళొచ్చు. బట్ ఏమంటే అక్కడ ఎదురుగా ఆటో కానీ అట్లా బండ్లు ఉంటాయి, అందుకు స్ట్రైట్గా వెళ్తున్నారు. ఓకేనా? ఈ పని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.